ఇల్లు కూలిపోయింది. కొత్తది కట్టుకునే స్తోమత లేదు. వేరే చోట అద్దెకు ఉండేంత డబ్బు లేదు. దీంతో బాత్రూమ్నే నివాసంగా మార్చుకుంది సత్యసాయి జిల్లాలోని ఓ కుటుంబం. ఇల్లు మంజూరు చేస్తామన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి ఊరు దాటగానే హామీని గాలికొదిలేశారు. బాధితులు దుర్భర పరిస్థితిని తెలుసుకున్న కూటమి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఆర్థిక సాయం చేసి ఇల్లు నిర్మించేంత వరకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
రెక్కాడితే కాని డొక్కాడని ఓ కుటుంబం గూడు లేక తీవ్ర ఇబ్బందులు పడుతోంది. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం హెచ్ఆర్ పాలెంలో నరసింహప్ప, లక్ష్మీదేవి దంపతులు మట్టి మిద్దెలో నివసించేవారు. ఆ ఇల్లు కొన్నేళ్ల క్రితం వర్షానికి కూలిపోయింది. కొత్త ఇంటిని నిర్మించుకునే స్తోమత లేక ఇంటికి అనుసంధానంగా ఉన్న మరుగుదొడ్డిలోనే ఇద్దరు పిల్లలతో సహా జీవనం సాగిస్తున్నారు. సరిగా కూర్చునేందుకు, పడుకునేందుకు కూడా స్థలం లేని బాత్రూంలోనే ఐదేళ్లుగా ఉంటున్నారు. వర్షం వచ్చినప్పుడు మాత్రం ప్రభుత్వ భవనాలకు వెళ్లి తలదాచుకుంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో గడప గడప కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగిన అప్పటి ఎమ్మెల్యే తిప్పేస్వామి నరసింహప్పకు ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఆ తర్వాత పట్టించుకోలేదు. బాత్రూంలో ఉండేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని నరసింహప్ప దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది హెచ్ఆర్ పాలెం పక్కల పాతిల్లుంటే పడిపోయింది. బాత్రూమ్ లో ఉన్నాము. కూలిపోయి కష్టపడి తినాలి మేము. ఎమ్మెల్యే వచ్చింటే గడప గడపకి ఎమ్మెల్యే వచ్చింటే ఇల్లు అడిగితే ఇస్తామని చెప్పి మోసం చేసిరు. ఈ ప్రభుత్వం వచ్చింది, మాకు ఇల్లు అని ఇవ్వండి కోరుకుంటున్నాము.
గత ఐదు ఐదు సంవత్సరాల నుంచి బాత్రూంలో నివసిస్తాను. పక్కన ఇల్లు పడిపోయి ఉంటే ఎమ్మెల్యే గడప గడప ప్రోగ్రాంకి వచ్చి ఇల్లు ఇస్తామంటని చెప్పేసి ఆ అధికారులను కూడా దండించినాడు. కనీసం అధికారులు కూడా వచ్చి ఇంటి మొత్తం కూడా చూడలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం చేంజ్ అయింది కాబట్టి ఇప్పుడైనా ఎంఎస్ రాజు సార్ గారు ఎమ్మెల్యే ఉన్నారు, కానీ మాకు ఇల్లు ఇచ్చి ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
మీడియా ద్వారా విషయం తెలుసుకున్న ప్రస్తుత ఎమ్మెల్యే ఎంఎస్ రాజు నరసింహప్ప నివాసం వద్దకు వెళ్లి పరామర్శించారు. ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేశారు. కొత్త ఇల్లు మంజూరు చేస్తామని భరోసా ఇచ్చారు.
గవర్నమెంట్ ఇల్లు వీళ్ళకి నిర్మించి ఇచ్చేంత వరకు గ్రామంలో ఒక బాడుగ ఇల్లు తీసుకొని ఆ బాడుగ కూడా నేనే పే చేస్తాను. పది నెలలు కానీ పదహైదు నెలలు కానీ గవర్నమెంట్ ఇల్లు నిర్మించేంత వరకు బాడుగ ఇల్లు ఇప్పించేసి తక్షణం జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లడం జరుగుతుంది. తక్షణం అతనికి ఇల్లు మంజూరు చేసి ఇల్లు నిర్మించి ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ వెలుగులోకి తెచ్చిన మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తాను.